హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కనకమహాలక్ష్మి చేపట్టుకొని ఎస్ కనకమహాలక్ష్మి అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు రాణి మా కనకమహాలక్ష్మి చేపట్టుకొని కనకమహాలక్ష్మి అని చెప్పేసి అన్నావు చూసావా బావా, మా కనకమహాలక్ష్మి అంటే అంత ఇష్టమా, తన మీద ప్రేమ ఎంత ఉందో మాకు ఇప్పుడే అర్థమైంది బావా అని చెప్పేసి అలా రౌండప్ చేస్తూ నవ్వుతూ ఉంటారు. సహస్ర ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఈలోపు అంబిక వస్తుంది. ఎస్, సహస్రను అడ్డం పెట్టుకొని విహారీ ఎక్కడున్నాడో తెలుసుకోవచ్చు, రెచ్చగొట్టొచ్చని చెప్పేసి సహస్ర ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంబిక సహస్రను అడిగిన తర్వాత ఏం లేదు, మ్యాచింగ్ శారీస్కి హెయిర్ రింగ్స్ అన్నీ చూస్తున్నాను పిన్ని అని చెప్పేసి అంటుండగా, మ్యాచింగ్కి అన్నీ చూస్తున్నావు కానీ లైఫ్కి సంబంధించిన వాడితోనే కాస్త కేర్లెస్గా ఉన్నట్టుగా అనిపిస్తుందని చెప్పేసి అంబిక మాటలు విని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది సహస్ర. మాట్లాడుతున్నావు పిన్ని, విహారి మీద నీకు అనుమానమే రాలేదా? ఎందుకు ముంబైకి వెళ్ళిన విహారీ హఠాత్తుగా ధర్మపురికి వచ్చా, హైదరాబాద్ నుంచి ధర్మపురం వచ్చాను అన్నాడు. ఎందుకని అడిగితే నీకోసం వచ్చానని కూడా చెప్పా. అవన్నీ నీకు నిజాలుగానే అనిపించాయా, అవన్నీ అబద్ధాలని ఎందుకు అనుకోలే పిన్ని అని చెప్పేసి సహస్ర.
పండుని అడిగితే తడబడ్డట్టుగా మాట్లాడాడు, తర్వాత తెలిసి తెలియనట్టుగా మాట్లాడాడు. పండు మాటల బట్టి నీకు అర్థం కాలేదా అని చెప్పేసి అంబిక, పండు మనల్ని చూస్తే ఎప్పుడు తడబడే ఉంటుంది, అందుకే వాడు అలా తడబడుతూ మాట్లాడాలే అని చెప్పేసి సహస్ర. అయినా నువ్వు తెలివి కలదానివి అనుకున్నాను, ఇలా తెలివి తక్కువ ఆలోచిస్తున్నావేంటి? నేను తెలివి కలదాని పిన్ని. సరే, హైదరాబాద్ నుంచి మనతో రమ్మని అంటే రానని చెప్పాడు. మళ్ళీ విజయవాడకు వెళ్ళాడు. విజయవాడకి వెళ్ళిన మనిషి ఇంతవరకు ఏ కాల్ లేదు, ఆఖరికి నీతో మాట కూడా లేదు. కాకపోతే నువ్వు ఒక పని చెయ్యి, డైరెక్ట్గా విహారికి వీడియో కాల్ చెయ్యి. నాకేమన్నా భయమా, బావకి వీడియో కాల్ చేస్తానని చెప్పేసి సహస్ర విహారికి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది.
విహారి కనకమహాలక్ష్మికి శోభనం ఏర్పాట్లు చేస్తారు. గదిలోకి విహారి వచ్చేసరికి పూలతో డెకరేషన్ చేస్తారు కదా. ఈలోపు సహస్ర వీడియో కాల్ చేస్తుండగా ఫోన్ చూసేసరికి సహస్ర ఈ టైంకి కాల్ చేస్తుంది, అది కూడా ఇక వీడియో కాల్ అని చెప్పేసి కట్ చేస్తాడు. అప్పుడు అంబిక సహస్ర పక్కన కూర్చుంటా కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అంటుండగా శోభనం గదిలోకి పెళ్లి కొడుగ్గా బిజీగా ఉన్నట్టున్నాడని చెప్పేసి అంబిక నిజంగానే తెలియక తెలియనట్టు నిజమే చెప్తుంది.
ఏంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి సహస్ర కోపంగా, పనిలోనే బిజీగా ఉండొచ్చు, ఏ సంబంధం లేని శోభనం గదిలో పెళ్లి కొడుకుగా బిజీగా ఉన్నట్టు ఏంటి ఆ మాటలు అని చెప్పేసి సహస్ర కోపంగా అంటుంది. సరే కూల్, మళ్ళీ కాల్ చేయని చెప్పేసి అంటుండగా మళ్ళీ సహస్ర వీడియో కాల్ చేస్తుంది. మళ్ళీ వీడియో కాల్ చేస్తుంది. ఇప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేస్తానంటే ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పేసి విహారీ అనుకుంటా.
కాల్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి మళ్ళీ కాల్ చేస్తుంది. నార్మల్ కాల్ మళ్ళీ కాల్ చేస్తుంది. ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేయలేదనుకే ఏదో ఒక అనుమానం వస్తుంది. హలో సహస్ర అని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేస్తాడు విహారీ. హలో బావా ఎక్కడున్నావు అని చెప్పేసి సహస్ర అడుగుతూ ఉంటుంది విహారీ. ఎక్కడున్నావు? ఇక్కడే సహస్ర. ఇక్కడంటే ఎక్కడ బావా? విజయవాడకు వెళ్ళానని చెప్పాను కదా, ఇక్కడే ఉన్నాను సహస్ర. వీడియో కాల్ చూస్తుంటే లిఫ్ట్ చేయట్లేదేంటి బాబా అని చెప్పేసి అంటుండగా తడబడుతూ ఉంటాడు విహారీ. సిగ్నల్ కరెక్ట్గా లేదు సహస్ర, వీడియో కాల్ చేసినా వేస్ట్ అని అందుకే లిఫ్ట్ చేయలేదని చెప్పేసి విహారీ అంటాడు.
ఈ టైంలో కాల్ చేసావంటే? అంటే బావా నువ్వు హైదరాబాద్ నుంచి నేరుగా మళ్ళీ విజయవాడకు వెళ్ళావు కదా, పండుని అడిగితే తడబడ్డాడు అంటే వాడు తడబడ్డాడని ఇప్పుడు నువ్వు నాకు కాల్ చేసి అనుమానంగా ఫోన్ చేసావా? అంటే అదేం లేదు బావా. అంటే అనుమానంతో కదా, నా మీద అనుమానంతో కదా. అయినా అనుమానం ఏం లేదా, జస్ట్ ఎంక్వైరీ. అంటే ఎంక్వైరీ చేయడానికి ఇదంతా చేసావా? చాలా మూడ్ ఆఫ్ చేసావు, ఇక కాల్ కట్ చేయి అని చెప్పేసి వెంటనే విహారీ కాల్ కట్ చేస్తాడు. బావా బావా అని చెప్పేసి ఇక సహస్రాన్ని, నా హార్ట్ క్లియర్గానే ఉంది, బావ చెప్పేది కూడా కరెక్ట్గా ఉంది, అసలు మా ఇద్దరిలో గొడవ పెట్టి పుల్ల పెట్టాలని చూస్తున్నావా అని చెప్పేసి అంబిక మీద గట్టిగా అరుస్తుంది సహస్ర.
మీకు గొడవ పెడితే నాకేమనుస్తుంది? అదేం లేదు, అనుమానం వచ్చింది క్లియర్ చేసుకోవాలి. అనుమానం వస్తే అది నేను క్లియర్ చేసుకుంటాను, నీకు తలకొచ్చిన అనుమానాన్ని నా తల మీద పెట్టకండి అని చెప్పేసి సహస్ర కోపంగా వెళ్ళిపోతే, సహస్ర అనుమానమేనా లేకపోతే ఇంట్లో వాళ్ళందరికీ వచ్చిందా? ఇంట్లో వాళ్ళకేమో కానీ అంబిక అత్తకైతే కంపల్సరీ వస్తుంది. నా మీద బాగా ఫోకస్ చేస్తుంది, తనతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి విహారీ అనుకుంటా. లోపు టెన్షన్తో అలా కూర్చున్న తర్వాత కనకమహాలక్ష్మిని గ్లాస్ ఇచ్చి శోభనం గదిలోకి పంపించి డోర్ వేస్తారు. అప్పుడు బాధతో కనకమహాలక్ష్మి పాల గ్లాస్ పట్టుకొని వస్తుంది. విహారికి చేతికి ఇవ్వబోతుండు వెనుక నుంచెలి వెంటనే అడుగు వేస్తుంది. గ్లాస్ టేబుల్ మీద పెట్టిన తర్వాత పాలు పంచుకొనడం అంటే జీవితాన్ని పంచుకోవడం అట. జీవితాన్ని పంచుకునే అవకాశం ఎలాగో లేదు కదా, అందుకే ఆ పాల గ్లాసుని పక్కనే పెట్టాను, మీరు ఏమీ అనుకోకండి. కానీ నా మెడలో తాళి కట్టిన ఈ బంధాన్ని ఎప్పుడు నేను గౌరవించాలి అనుకుంటున్నాను, అందుకే నన్ను దీవించండి అని చెప్పేసి విహారీ ఆశీర్వాదం తీసుకుంటుంది.
పర్వాలేదు లే అని చెప్పేసి అన్న తర్వాత కనకమహాలక్ష్మి ఆలోచిస్తుండగా, ఏం ఆలోచిస్తున్నావు కనకమహాలక్ష్మి అని చెప్పేసి విహారీ అడుగుతాడు. ఇద్దరికీ పెళ్లి చేసి మా అమ్మ నాన్న చాలా సంతోషపడిపోయారు. ఈ కార్యం కోసం నన్ను తయారు చేసి ఈ గదిలోకి పంపించి ఇంకా సంబరపడిపోతున్నా అని వాళ్ళకు అర్థం కాని విషయం ఏంటంటే మన పెళ్ళి ఒక బొమ్మల పెళ్ళి అని, మధ్య భార్య భర్తల బంధం లేదు అని నన్ను సంతోష పెడుతూ వాళ్ళని తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నానో అర్థం కావట్లేదు. మరీ ఇంత క్లిష్ట పరిస్థితిలో పడేస్తుందని నేను అస్సలు ఊహించలేదు. మహాలక్ష్మి, కాలం మనుషులతో ఆడుకుంటుందని పుస్తకాలు అన్నప్పుడు ఇదేంటో నాకు సరిగా అర్థం కాలేకపోయేది. ఇది జరిగినప్పుడే అప్పుడు అర్థమైంది కాలం మనుషులతో ఇంత ఆడుకుంటుందని, ఇక నడిచే దారిలో ఎన్ని మలుపులు తీసుకొస్తుందా అని అర్థమయ్యి. ఒక్కటి గుర్తుపెట్టుకో, కాలాన్ని ఎదిరిస్తూ మనం ముందుకెళ్ళాలి. కానీ మనం తప్పు చేస్తున్నాం కదా. తప్పు కాదు, కరెక్టే చేస్తున్నాం. అమ్మ నొప్పులతో మనల్ని ఇక భరించి బయటికి తీస్తుంది. ఇక అదేంటంటే కాలంతో పాటు మనం ముందుకు సాగుతున్నాం. తప్పు ఎవరిదనేది కాదు కదా, మనల్ని సృష్టించిన ఈ సృష్టిది. ఎందుకంటే కాలంతో పాటు మనం గమ్యానికి చేరుతున్నాము చేరపోతున్నాము అనేది తెలియదు కదా అని చెప్పేసి విహారీ అంట.
ఇప్పుడు మన పరిస్థితులు కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మెదులుతున్నాం, కానీ ఎవరిని నొప్పించాలని కాదు, ఎవరిని బాధ పెట్టాలని కూడా
ఏమీ ఆలోచించకుండా పడుకో అని చెప్పేసట్టుగా విహారీ చాప వేసుకుంటాడు కదా. మీరు బెడ్ మీద పడుకోండి కనకమహాలక్ష్మి, నేను పడుకుంటున్నా అన్నాను కదా, నువ్వు బెడ్ మీద పడుకో అని చెప్పేసి అన్న తర్వాత అలా బెడ్ దగ్గరికి వెళ్తుండగా ఒక్కసారిగా ఇక వెనక్కి తిరిగి పరుగులు తీసిన కనకమహాలక్ష్మి వెంటనే విహారిని హగ్ చేసుకుంటుంది. ఏమైంది కనకమహాలక్ష్మి అని చెప్పేసి అంటుండగా బల్లి నా మీద పడింది అని చెప్పేసి అంటూ ఉంటుంది కనకమహాలక్ష్మి. విహారిని హగ్ చేసుకున్న తర్వాత అప్పుడు విహారి కనకమహాలక్ష్మి బల్లి వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్తూ
అప్పుడు కనకమహాలక్ష్మి విహార్ని వదిలిపెట్టి సారీ అని చెప్పేసిన తర్వాత వెళ్ళి పడుకో అన్న తర్వాత బెడ్ మీద కనకమహాలక్ష్మి పడుకుంటుంది. కింద చాప వేసుకొని విహారి పడుకుంటారు. తెల్లారిపోతుంది కదా. అప్పుడు వెంటనే గౌరీ వచ్చి కనకమహాలక్ష్మి అని చెప్పేసి డోరు కొడుతుండగా అమ్మ అని చెప్పేసి ఉంటుంది. ఒక్కసారిగా మేలుకో వచ్చి, అయ్యో విహారి గారు, నువ్వు కింద పడుకున్నావు, నేను బెడ్ మీద పడుకున్నాను, అమ్మ వచ్చింది అని చెప్పేసిన తర్వాత విహారి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాం.